Welcome to Shiva Bhakthi Channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన శ్లోకం, ఎప్పుడైతే అధర్మం పెరిగిపోతుందో అప్పుడు నేను వస్తాను, అధర్మాన్ని అణచివేస్తాను. భగవంతుడు మానవ రూపంలో అవతరించడం గురించి భగవద్గీతలో శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పిన శ్లోకం ఇది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి యుగే యుగే. శ్లోకం యొక్క అర్థం. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు తన అవతారాల ఉద్దేశ్యాన్ని చాలా స్పష్టంగా వివరిస్తాడు. మొదటి శ్లోకం, ఎప్పుడైతే ధర్మం క్షీణించి అధర్మం విజృంభిస్తుందో అప్పుడు నేను నా స్వరూపాన్ని సృష్టించుకుంటాను, అవతరిస్తాను. రెండవ శ్లోకం, సజ్జనులను రక్షించడానికి, దుష్టులను నాశనం చేయడానికి, ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి నేను ప్రతి యుగంలోనూ జన్మిస్తాను. ఈ శ్లోకం ద్వారా భగవంతుడు కేవలం ఒక ప్రత్యేక సందర్భంలోనే కాకుండా అవసరమైన ప్రతిసారీ మానవ రూపంలో భూమిపై అవతరిస్తాడని తెలుస్తోంది. ఇది కేవలం మానవజాతిని రక్షించడానికి మాత్రమే కాకుండా ధర్మం, నీతి విలువలను తిరిగి స్థాపించడానికి కూడా జరుగుతుంది. శ్రీకృష్ణుడు కంసుడిని చంపి ధర్మాన్ని నిలబెట్టడం, శ్రీరాముడు రావణుడిని సంహరించి లోకానికి శాంతిని కలిగించడం వంటివి ఈ శ్లోకానికి ఉదాహరణలుగా చెప్పవచ్చు. భగవంతుడు కేవలం శక్తివంతమైన రూపంలోనే కాకుండా మానవుడిగా జన్మించి మానవ జీవితంలోని కష్టాలను అనుభవిస్తూనే ధర్మాన్ని స్థాపించగలడని ఈ శ్లోకం మనకు మార్గనిర్దేశం చేస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.